సరే, ఈరోజు మనం బౌద్ధమతంలోకి వెళ్దాం. అందులో ఆ, మొట్టమొదటి, బహుశా అత్యంత ముఖ్యమైన నియమం అనుకోవచ్చు, ప్రాణహింస చేయకూడదు అనే దాని గురించి.
అవును.
ఇది కేవలం చంపవద్దు అనే ఒక చిన్న మాట కాదు. దాని వెనుక ఉన్న తత్వశాస్త్రమేంటి, మనసులోని ఉద్దేశానికి ఎంత ప్రాముఖ్యత ఉంది, ఇవన్నీ లోతుగా చూద్దాం. మన ముందున్న ఆధారం భంతే సిద్ధార్థగాని బుద్ధవచనం ప్రసంగం.
అవును, ఇది చాలా కీలకమైన అంశం. బౌద్ధులు ప్రమాణం చేసేటప్పుడు పాణాతిపాత వేరమణి శిక్షాపదం సమాధియామి అంటారు.
ఆ అవును.
ఈ వాక్యం పైకి కనిపించేంత సరళమైనది కాదు. ఒక చర్య ఎప్పుడు హింస అవుతుంది? ఉద్దేశం లేకుండా జరిగితే దాని పర్యవసానమేంటి? ఇలాంటి ప్రశ్నలకు సమాధానాలు వెతుకుదాం ఈరోజు.
మీరు ఇప్పుడే ఒక ఆసక్తికరమైన పదం వాడారు, పాణాతిపాత వేరమణి శిక్షాపదం సమాధియామి. ఇది వినడానికి చాలా గంభీరంగా ఉంది. కొంచెం విడమరుస్తారా? పాణాతిపాత అంటే ప్రాణహింస అని అర్థమవుతోంది.
అవును.
మరి వీరమణి శిక్షాపదం అంటే?
నేను ఈ నియమాన్ని స్వీకరిస్తున్నాను అని ప్రమాణం చేయడమా? సరిగ్గా పట్టుకున్నారు. పాణ అంటే ప్రాణి, అతిపాత అంటే నాశనం చేయడం.
ఓ!
వేరమణి అంటే విరమించుకోవడం. శిక్షాపదం అంటే ఒక శిక్షణా నియమం. సమాధియామి అంటే స్వీకరిస్తున్నాను. అంటే మొత్తం మీద ప్రాణులను హింసించడం నుండి దూరంగా ఉంటానని నేనొక శిక్షణా నియమాన్ని స్వీకరిస్తున్నాను.
శిక్షణా నియమం. ఆ పదం చాలా ముఖ్యమనిపిస్తోంది.
చాలా ముఖ్యం. ఇది దేవుడి ఆజ్ఞ కాదు. మనల్ని మనం మెరుగుపరుచుకోవడానికి మనకు మనమే ఇచ్చుకునే ఒక శిక్షణ.
ఆసక్తికరంగా ఉంది. సరే, ఆ శిక్షణా నియమం ప్రకారం అసలు ప్రాణహింస అంటే ఏంటో చూద్దాం. ఒక చర్యను ఈ నియమాన్ని ఉల్లంఘించినట్లు ఎప్పుడంటారు? ఏవైనా కొలమానాలున్నాయా?
ఆ ఉన్నాయి. మూలం ప్రకారం ఒక ప్రాణిని హింసించినట్లు నిర్ధారించడానికి ఐదు షరతులు పూర్తి కావాలి.
ఐదు షరతులా?
అవును. ఒకటి, అది ఒక ప్రాణి అయి ఉండాలి. రెండు, అది ప్రాణి అని మనకు తెలిసి ఉండాలి.
అంటే ఒక రాయిని కొడితే అది హింస కాదనమాట.
అంతే. ఇక మూడు, ఇది అన్నింటికన్నా కీలకమైనది, చంపాలనే ఉద్దేశం అంటే చేతన స్పష్టంగా ఉండాలి.
మ్మ్.
నాలుగు, ఆ ఉద్దేశ్యంతో చంపడానికి ప్రయత్నం చేసి ఉండాలి. ఐదు, ఆ ప్రయత్నం వల్ల ఆ ప్రాణి చనిపోవాలి. ఈ ఐదు కలిస్తేనే అది పూర్తిస్థాయి పాణాతిపాతం.
ఇక్కడే అసలు విషయం ఉంది. మూడోది, ఉద్దేశ్యం. అంటే బౌద్ధమతం ప్రకారం ఒక చర్య యొక్క నైతిక బరువు మన చేతుల్లో లేదు, మనసులో ఉంది. ఇది చాలా శక్తివంతమైన ఆలోచన కదా?
నిజమే.
అంటే అనుకోకుండా మన వల్ల ఒక ప్రాణి చనిపోతే, ఉదాహరణకి మనం నడుస్తున్నప్పుడు కాలి కింద చీమ నలిగి చనిపోతే, అది ఈ నియమాన్ని పూర్తిగా ఉల్లంఘించినట్లు కాదా?
ఖచ్చితంగా కాదు. ఉద్దేశ్యం లేనప్పుడు అది పూర్తిస్థాయి పాపకర్మగా పరిగణించబడదు. మూలంలో ఈ విషయాన్ని చాలా స్పష్టంగా చెప్పారు. ఉద్దేశ్యపూర్వకంగా చేసే చర్యకు, అనుకోకుండా జరిగే చర్యకు కర్మఫలంలో చాలా తేడా ఉంది.
ఉదాహరణకి?
అంటే మనం వాహనం నడుపుతున్నప్పుడు అనుకోకుండా ఏదైనా కుక్కపిల్ల అడ్డవచ్చి చనిపోతే మనకు బాధ కలుగుతుంది. కాని అక్కడ దాన్ని చంపాలనే చేతన లేదు. కాబట్టి అది పూర్తిస్థాయిలో నియమాన్ని అతిక్రమించినట్లు కాదు.
అర్థమైంది.
అలాగే పొలం దున్నేటప్పుడు ఎన్నో పురుగులు చనిపోతాయి. కాని రైతు ఉద్దేశ్యం పంట పండించడం, పురుగులను చంపడం కాదు.
అంటే ఉద్దేశంలోని తీవ్రతను బట్టి కర్మఫలం కూడా మారుతుందా? ఇప్పుడు కేవలం గాయపరచాలని దాడి చేస్తే, కానీ ఆ ప్రాణి చనిపోతే పరిస్థితేంటి?
మంచి ప్రశ్న. అవును, ఉద్దేశ్యాన్ని బట్టి ఫలితం మారుతుంది. ఒక వ్యక్తిని కేవలం భయపెట్టాలని కర్రతో కొడితే అది పొరపాటున వర్మస్థానంలో తగిలి అతను చనిపోయాడనుకుందాం.
హ్మ్.
ఇక్కడ ఉద్దేశ్యం భయపెట్టడం, చంపడం కాదు. కాబట్టి దాని కర్మఫలం కావాలని చంపిన పటికన్నా తక్కువ తీవ్రతతో ఉంటుంది. అయితే చర్య జరిగింది కాబట్టి కర్మఫలం తప్పదు. కాని దాని తీవ్రత వేరు.
ఈ ఉద్దేశ్యం ఇంత ముఖ్యమైనదైతే ఇది మన రోజువారీ జీవితంలో అతి పెద్ద ప్రశ్నను లేవనెత్తుతుంది. మనం తినే ఆహారం.
ఆ.
మనం శాకాహారులం కాకపోతే పరోక్షంగా ఆ హింసలో భాగమైనట్లేనా? దీనిపై బౌద్ధమతం ఏమంటుంది? బౌద్ధులందరూ ఖచ్చితంగా శాకాహారులే ఉండాలా?
ఇది చాలామంది అడిగే ప్రశ్న. ఈ విషయంలో భిక్షువులకు, గృహస్థులకు మధ్య స్పష్టమైన తేడా ఉంది. గృహస్థులు శాకాహారాన్ని ఎంచుకోవచ్చు, అది చాలా మంచిది. కాని భిక్షువుల విషయం వేరు.
వాళ్ళు భిక్షాటన చేస్తారు కదా?
అవును, వారు ఇతరుల దయతో ఇచ్చే ఆహారం మీద ఆధారపడతారు. వారికి ఎంపిక చేసుకునే అవకాశం లేదు. దాతలు ఏది పెడితే అది, అది మాంసమైనా కాదైనా స్వీకరించాలి.
కానీ అది వారి నియమానికి విరుద్ధం కాదా?
కాదు, ఎందుకంటే దానికి కొన్ని కఠినమైన నియమాలున్నాయి. దాన్ని త్రికోటి పరిశుద్ధం అంటారు.
త్రికోటి పరిశుద్ధం.
అంటే ఆ మాంసం మూడు విధాలుగా శుద్ధంగా ఉండాలి. ఒకటి, ఆ జంతువును తమ కోసమే చంపారని కంటితో చూసి ఉండకూడదు.
చూసి ఉండకూడదు.
రెండు, తమ కోసమే చంపారని ఎవరి ద్వారానైనా విని ఉండకూడదు. మూడు, ఆ మాంసం ప్రత్యేకంగా తమ కోసమే వధించబడిన జంతువుది అనే అనుమానం కూడా రాకూడదు.
హ్మ్.
ఈ మూడు షరతులు పాటిస్తేనే భిక్షువు ఆ మాంసాన్ని స్వీకరించవచ్చు.
ఆగండి, ఇక్కడ నాకో ప్రశ్న వస్తుంది. కానీ ఇదొక రకంగా నైతిక లసుగు, అంటే ఒక మోరల్ లూప్ హోల్లా అనిపించడం లేదా? జంతువు ఎలాగూ చనిపోయింది, కేవలం నాకోసం చంపలేదు అనుకోవడం వల్ల ఆ హింసలో మనకు భాగం లేదని ఎలా చెప్పగలం?
ఇది చాలా సహజమైన ప్రశ్న. కాని దీన్ని లొసుగుగా కాకుండా ఉద్దేశ్యం యొక్క ప్రాముఖ్యతకు మరో ఉదాహరణగా చూడాలి. భిక్షువు లక్ష్యం శరీరాన్ని నిలబెట్టుకుని ధ్యానమార్గంలో కొనసాగడం.
ఆహారం కేవలం ఒక ఇంధనంలాగా.
అంతే. అతను మాంసం కోసం డిమాండ్ చేయడం లేదు, ఆర్డర్ ఇవ్వడం లేదు. ఆ జంతువు మరణానికి అతను ప్రత్యక్షంగా గాని పరోక్షంగా గాని ప్రేరేపకుడు కాదు. దాత తన ఇంట్లో వండుకున్నది ప్రేమతో పెడితే దాన్ని తిరస్కరించడం అహంకారానికి చిహ్నం కావచ్చు.
అర్థమైంది. అంటే ఆ డిమాండ్ అండ్ సప్లై చైన్లో భిక్షువు భాగం కావడం లేదన్నమాట.
కరెక్ట్.
ఈ చర్చలోనే ఒక ఒక విపరీతమైన ఒళ్ళు గగుర్పొడిచే కథ ప్రస్తావనకొచ్చింది. ఎడారిలో ప్రయాణిస్తున్న ఒక జంట ఆకలికి తట్టుకోలేక తమ బిడ్డను చంపి తిన్నారని. ఇది వినడానికే చాలా కష్టంగా ఉంది.
అవును, ఈ కథ చదివినప్పుడు నాకే ఒళ్ళు జలదరించింది. ఇది కేవలం ఒక నియమం గురించి కాదు, మనిషి నిస్సహాయత గురించి. ప్రాణాన్ని నిలుపుకోవడం కూడా ముఖ్యమేనని బుద్ధుడు చెప్పాడు. ఆ జంట ఎడారిలో ఆహారం లేక చనిపోయే పరిస్థితిలో ప్రాణం నిలుపుకోవడానికి ఆ దారుణమైన పని చేశారు. బుద్ధుడు ఈ కథ చెప్పి భిక్షువులను అడుగుతాడు, వారు ఆహారం రుచికోసం తిన్నారా లేక ప్రాణం నిలుపుకోవడానికి తిన్నారా అని.
అప్పుడు భిక్షువులేమంటారు?
ప్రాణం నిలుపుకోవడానికే భంతే అని సమాధానమిస్తారు.
అయితే దీని అర్థం బుద్ధుడు ఆ చర్యను సమర్థించినట్లా? ఇది చాలా గందరగోళంగా ఉంది.
సమర్థించడం కాదు, సింపతి చూపించడం. ఆ చర్యకు కర్మఫలం తప్పదు, దానికి వారు బాధ్యత వహించాల్సిందే. కాని ఆ తీవ్రమైన భయంకరమైన పరిస్థితిని అర్థం చేసుకోవాలని బుద్ధుడి ఉద్దేశ్యం. ధర్మం ఎప్పుడూ నలుపు తెలుపులో ఉండదు.
కొన్నిసార్లు ఇలాంటి గ్రే ఏరియాస్ ఉంటాయని చెప్పడానికా?
అంతే. ప్రాణం నిలుపుకోవాలనే ప్రాథమిక అవసరం వచ్చినప్పుడు మనుషులు ఎంత తీవ్రమైన నిర్ణయాలు తీసుకుంటారో ఇది చూపిస్తుంది. ఇది నైతికత యొక్క సరిహద్దులను ప్రశ్నించే కథ.
ఈ నియమాన్ని మరింత స్పష్టంగా అర్థం చేసుకోవడానికి మూలంలో రెండు జాతక కథలను ఉదాహరణించారు. మొదటిది తేమియా రాజకుమారుడి కథ. దాని గురించి వివరిస్తారా?
తప్పకుండా. తేమ్యా రాజకుమారుడు బోధిసత్వుని అవతారం. అతను చిన్నతనంలోనే తన గతజన్మను గుర్తుచేసుకుంటాడు. గతజన్మలో ఒక రాజుగా ఇరవై ఏళ్లు పరిపాలించి ఆ సమయంలో నేరస్తులకు శిక్షలు విధించడం ద్వారా ఎనభై వేల సంవత్సరాలు నరకంలో గడిపానని తెలుసుకుంటాడు.
ఆ ఓ ఎనభై వేల సంవత్సరాలా?
అవును. ఆ భయంకరమైన కర్మఫలాన్ని తప్పించుకోవడానికి ఈ జన్మలో ఎట్టి పరిస్థితుల్లోనూ రాజు కాకూడదని, హింసలో భాగం కాకూడదని బలంగా నిర్ణయించుకుంటాడు.
దానికోసం అతనేం చేస్తాడు? రాజు కాకుండా ఎలా తప్పించుకుంటాడు?
అందుకోసం ఒక తీవ్రమైన నిర్ణయం తీసుకుంటాడు. పదహారు సంవత్సరాల పాటు మూగవాడిగా, చెవిటివాడిగా, కాళ్ళు చేతులు చచ్చుపడిన వికలాంగుడుగా నటిస్తాడు.
పదహారు సంవత్సరాలా?
అవును. తండ్రి అయిన రాజు, మంత్రులు ఎన్నో రకాలుగా పరీక్షించినా, పాములతో భయపెట్టినా, నిప్పు పెట్టబోయినా అతను చలించడు. తన నటనను ఆపడు.
చివరకేమవుతుంది?
చివరకు ఇతను రాజ్యానికి పనికిరాడని, అపశకునమని భావించి అడవిలో పాతిపెట్టమని సైనికులకు అప్పగిస్తారు. అక్కడ గొయ్యి తవ్వుతుండగా అతను తన నిజస్వరూపాన్ని బయటపెట్టి వారికీ ధర్మోపదేశం చేసి తపస్సు చేసుకోవడానికి వెళ్ళిపోతాడు.
పదహారేళ్లపాటు నటించడం, ఇది నమ్మశక్యం కాని నిబద్ధత. అంటే ఒక రాజుగా తన విధిని నిర్వర్తించడం కూడా హింసకు దారితీస్తుందని అతను భావించాడు. ఇది ఆధునిక నాయకులకు, అధికారం ఉన్నవారికి వర్తించే పాఠం కాదా?
ఖచ్చితంగా. ఈ కథ ఆ ప్రశ్ననే లేవనెత్తుతుంది. రాజరికమంటేనే అధికారం, శిక్ష, కొన్నిసార్లు యుద్ధం. ఇవన్నీ ఏదో ఒక రూపంలో హింసతో ముడిపడి ఉంటాయి. తేమ్యా రాజకుమారుడు ఆ హింసాత్మక వ్యవస్థలో భాగం కావడానికి ఇష్టపడలేదు.
అయితే నాకు ఈ కథలో ఒక విషయం ఆశ్చర్యం కలిగిస్తోంది. హింసను నివారించడానికి అతను తన తల్లిదండ్రులకు పదహారేళ్లపాటు వర్ణించలేని మానసిక క్షోభను మిగిల్చాడు. ఇది మరో రకమైన హింస కాదా?
మీరు చాలా లోతైన ప్రశ్న అడిగారు. సాధారణ దృష్టితో చూస్తే అది నిజమే. కాని బోధిసత్వుడి దృక్కోణం వేరు. అతని లక్ష్యం సంసార చక్రం నుండి బయటపడటం. ఆ లక్ష్యం ముందు ఒక జన్మలోని కుటుంబ బంధాలు తాత్కాలికమైనవిగా కనిపిస్తాయి.
అంటే పెద్ద లక్ష్యం కోసం చిన్న బాధను పట్టించుకోలేదంటారా?
ఒక రకంగా అంతే. తన చర్య వల్ల కలిగే మానసిక వేదన కన్నా రాజై తను చెయ్యబోయే హింస వల్ల కలిగే కర్మఫలం, దానివల్ల నరకంలో అనుభవించే బాధ చాలా ఎక్కువని అతను భావించాడు. ఇది వ్యక్తిగత మోక్షానికి, సామాజిక బాధ్యతకు మధ్య ఉన్న ఘర్షణను చూపిస్తుంది.
ఇక రెండవ కథ మహాకాశ్యపుడిది. ఇది కూడా ఇలాంటిదేనా?
ఇది కొంచెం భిన్నమైనది, కాని అదే సూత్రాన్ని బలపరుస్తుంది. బుద్ధుని ప్రముఖ శిష్యులలో ఒకరైన మహాకాశ్యపుడు, ఆయన భార్య భద్రాకపిలాని ఇద్దరూ తమ గత జన్మల గురించి తెలుసుకుంటారు. గత జన్మలో వారు వేటగాళ్లుగా జీవిస్తూ ఎన్నో పక్షులను చంపారని గ్రహిస్తారు.
ఓ, అలాగా.
ఆ పాపకర్మను తెలుసుకుని ఈ జన్మలో ఆ హింసకు పూర్తిగా దూరంగా ఉండాలని నిర్ణయించుకుంటారు.
అంటే వారు తమ గత కర్మను సరిదిద్దుకోవడానికి ప్రయత్నించారన్నమాట.
అవును, వారికి తల్లిదండ్రులు బలవంతంగా వివాహం చేస్తారు. కాని ఇద్దరూ ఒకే మార్గంలో ఉన్నందున వివాహం చేసుకున్నా బ్రహ్మచర్యం పాటిస్తూ జీవిస్తారు.
ఆ చివరికి ఇద్దరూ సర్వసంగ పరిత్యాగం చేసి బుద్ధుని శిష్యులుగా మారి ధ్యాన మార్గంలో ఉన్నత శిఖరాలకు చేరి అర్హతులుగా మారతారు.
ఈ కథలు కర్మ సిద్ధాంతాన్ని చాలా బలంగా నొక్కి చెబుతున్నాయి. గతంలో చేసిన హింస ఈ జన్మలో మన నిర్ణయాలను ఎలా ప్రభావితం చేస్తుందో వివరిస్తున్నాయి.
నిజమే. ఈ కథలు చెప్పే నీతి ఏమిటంటే, మన గతం మనల్ని నిర్వచించాల్సిన అవసరం లేదు. చేసిన తప్పును గుర్తించి సరిదిద్దుకోవాలనే బలమైన సంకల్పం ఉంటే ఎవరైనా తమ ప్రయాణాన్ని మార్చుకోవచ్చు.
ప్రాణహింసకు దూరంగా ఉండాలనే ఒకే ఒక్క నిర్ణయం వారి జీవితాలను ఎలా ఉన్నత స్థాయికి తీసుకువెళ్ళిందో చెప్పడానికి ఇవి చక్కటి ఉదాహరణలు.
కాబట్టి మనం జరిపిన ఈ చర్చ నుండి స్పష్టమయ్యేదేమిటంటే, బౌద్ధమతంలో ఈ మొదటి నియమం కేవలం ఒక ఆజ్ఞ కాదు.
కాదు, అది చేతన, ఉద్దేశ్యం మరియు కర్మల చుట్టూ అల్లుకున్న ఒక లోతైన తాత్విక సూత్రం. కేవలం మనం చేసే పనిని బట్టి కాకుండా దాని వెనుక ఉన్న మన మానసిక స్థితిని బట్టి ఫలితముంటుందని ఇది స్పష్టం చేస్తోంది.
అవును, ఇది కేవలం ఒక వ్యక్తిగత నైతికతకు సంబంధించిన విషయం మాత్రమే కాదు. మన చుట్టూ ఉన్న ప్రపంచంతో మన సంబంధాన్ని నిర్దేశించే సూత్రం, మనలో కరుణను, మైత్రిని పెంపొందించే ఒక సాధనం. చివరగా ఒక ఆలోచనను ఇక్కడ వదిలిపెట్టవచ్చు. మనమిప్పటిదాకా వ్యక్తిగత హింస గురించి మాట్లాడాం, అంటే ఒక వ్యక్తి ఇంకో ప్రాణిని చంపడం గురించి.
కానీ హింసకు వేరే రూపాలు కూడా ఉన్నాయి కదా.
అదే నేను చెప్పాలనుకుంటున్నది. ఈ నియమం అన్ని ప్రాణులను కాపాడమని చెబుతుంది. అయితే ఈ ఆధునిక ప్రపంచంలో మనం ప్రత్యక్షంగా ఏ ప్రాణిని చంపకపోయినా పరోక్షంగా ఎన్నో హింసాత్మక వ్యవస్థలలో భాగస్వాములుగా ఉంటున్నాం.
ఉదాహరణకి?
మనం వాడే స్మార్ట్ఫోన్ల తయారీలో జరిగే పర్యావరణ విధ్వంసం, ఫ్యాషన్ పరిశ్రమ కోసం జంతువులకు కలిగే హాని, మనం తినే ఆహారం కోసం పారిశ్రామిక స్థాయిలో జరిగే జీవహింస.
చాలా లోతైన ప్రశ్న. మనం వినియోగదారులమవడం ద్వారా ఆ హింసను ప్రోత్సహిస్తున్నామా?
అటువంటప్పుడు ఈ ప్రాణహింస చెయ్యరాదు అని నియమం యొక్క సరిహద్దులు ఎక్కడ మొదలవుతాయి, ఎక్కడ ముగుస్తాయి? ప్రత్యక్షంగా మన చేతికి రక్తం అంటనంతవరకే మనం అహింసావాదులమా, లేదా మన జీవనశైలి వల్ల కలిగే పరోక్ష హింసకు కూడా మనం బాధ్యత వహించాలా? ఈ ప్రశ్నపై శ్రోతలు ఆలోచించవచ్చు.